Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఈరోజు అయితే నేను ఇంట్లోనే ఎగ్తో బోండా చేశానండి. చూడండి, ఈ విధంగా పిల్లలకి ఇలాగ ఇంట్లో చేసి పెట్టడం వల్ల బయట ఫుడ్కి ఏమాత్రం అలవాటు పడరండి. సో మనం ఇంట్లోనే అన్ని రెసిపీస్ చేసుకోవచ్చు, అది కూడా చాలా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇప్పుడైతే మేము వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక 4 ఎగ్స్ అయితే నేను ఇలాగా ఉడికించుకుంటున్నానండి. చూడండి, 4 ఎగ్స్ తీసుకున్నాను. చూడండి, ఇలాగైతే ఉడకాలన్నమాట, బాగా ఉడకాలి. చూడండి, ఇలాగైతే ఉడికిపోతున్నాయి కదా, మనకి తెలిసిపోతుందండి. కొంచెము గుడ్డు క్రాక్ అయితే అది ఉడికిపోయినట్టు. చూడండి, ఆల్రెడీ క్రాక్ అయింది కదా. సో నేనైతే స్టవ్ ఆఫ్ చేసి దానిపైన ఉన్న పీల్ మొత్తం అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే పీల్ మొత్తం తీసేసుకున్నాను. ఈ 4 ఎగ్స్ ఉన్నాయి కదండి, దీన్ని నేనైతే నైఫ్ తోటి సెంటర్కి కట్ చేస్తున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం స్లోగా కట్ చేసుకోవాలి, లేకపోతే క్రాక్స్ వచ్చి సమానంగా రాదు. సో మనం కొంచెం నెమ్మదిగా ఇలాగ కట్ చేసామంటే ఈక్వల్ పార్ట్స్లో వస్తుంది. సో ఈ విధంగానే మొత్తం 4 ఎగ్స్ కూడా ఇలాగ అయితే కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, మీకు ఎంత ఉల్లిపాయలు ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. అలాగే గ్రీన్ మిర్చి కూడా తీసుకున్నాను. ఇందులోనే ధనియా powder, garam masala powder, 1 tablespoon chicken masala powder, ఇప్పుడైతే కొద్దిగా కారం, అలాగే కొద్దిగా రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకున్నాను. ఇందులోనే ఒక హాఫ్ కప్ వరకు శనగపిండి వేసుకున్నాను. చూడండి, ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, మామూలుగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం పకోడీలాగే రావాలండి. అలాగని పకోడీలాగా జారుగా కూడా రాకూడదు. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనకి వాటర్ తక్కువైందంటేనే వేసుకోవాలండి, లేకపోతే చూసుకుంటూ వేసుకోవాలి, లేకపోతే స్పాయిల్ అయిపోతుంది. సో ఈ విధంగా చూడండి, బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి.
చూడండి, నేనైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ హీట్ అవుతుంది కదా. ఇప్పుడైతే మనం హ్యాండ్కి ఆయిల్ అప్లై చేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ శనగపిండి ముద్ద ఉంటుంది కదండి, ఈ ముద్దని మనం ఇలాగా చేతి మీద పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగానే చేసుకోవాలి. ఇలాగ పెట్టుకున్న తర్వాత సెంటర్లోకి మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా ఆ ఎగ్స్ తీసుకొని పైన కొంచెము పెట్టుకొని చూడండి, ఎగ్ బోండా రెడీ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం ఎగ్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు ఫుల్ రౌండ్ షేప్లో పెట్టుకొని చూడండి ఈ విధంగా ఇలా అయితే వేసుకోవాలి. ఇలా అయితే అయిపోయింది కదండి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అవుతుంది కదా, ఆ ఆయిల్లో ఇది వేసుకుందాం. ఇలాగే సేమ్ మొత్తం అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వస్తుంది కదా. ఇప్పుడైతే నేను ఈ రెండింటిని కొంచెం సైడ్ పెట్టి అంటే మూడోది వేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో దానికోసం ఈ రెండు ఇలాగ సైడ్కి పెడుతున్నాను. ఇప్పుడు అక్కడ గ్యాప్ వచ్చింది కదా, అక్కడ నేను ఇంకోటి కూడా వేసుకుంటాను. చూడండి, ఇలా అయితే ఈ చిన్న కడాయిలో నాకు 3 ఎగ్ బోండా అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడైతే మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. మొత్తం అన్నీ ఇదే ప్రాసెస్ అండి. ఇలాగే మొత్తం అన్నీ ఫ్రై చేసుకోవాలి. మనం బయటికి వెళ్ళి తినే పని లేకుండా చూడండి ఎగ్ బోండా ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయింది కదండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. మనము అవుట్ సైడ్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయడం చాలా మంచిదండి. సో చూడండి, సెంటర్కి కట్ చేస్తున్నాను, ఎంత బాగా వచ్చింది కదండి ఆ ఎగ్ సెంటర్లోని. చూడండి, పిల్లలైతే చాలా నీట్గా తింటారు. ఇలాంటి హెల్దీ స్నాక్స్ అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ ద్వారా తెలపండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీరు కామెంట్ చేస్తే ఇంకా ఎన్నో వీడియోస్ నేనైతే పెడుతూ ఉంటాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share and subscribe friends, మర్చిపోకండి.
నా చెల్లి చచ్చింది.
ఇప్పుడు చూడండి, నా అవి అయితే అది పట్టుకొని అవి చూడండి ఇక్కడ తెచ్చుకొని టీవీ చూస్తుంది చక్కగా. Bye bye.